మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండలానికి చెందిన నరేష్ అనే యువకుడు రెండు రోజుల క్రితం వాగులో చేపల వేటకు వెళ్లి గల్లంతైన ఘటన అందరినీ కలిచివేసింది. కుటుంబ సభ్యుల ఆర్తనాదాలు, స్థానికుల ఆక్రందనలు. అధికారులు రెండు రోజులుగా గాలింపు చర్యలు కొనసాగించారు. అయితే శుక్రవారం గల్లంతైన ప్రదేశానికి కొన్ని కిలోమీటర్ల దూరంలో ఉన్న పంట పొలాల్లో ఆగబోయిన నరేష్ మృతదేహం నలభై ఎనిమిది గంటల తరువాత కనిపించడం హృదయ విదారకంగా మారింది. వరద ప్రవాహంలో కొట్టుకుపోయిన అతని శవాన్ని పొలాల దాకా తీసుకొచ్చిన ప్రకృతి బలానికి అందరూ నిశ్శబ్దంగా నిలిచిపోయారు. మృతదేహం చూసిన కుటుంబ సభ్యులు, బంధువులు, గ్రామస్తులు విలపించగా గ్రామంలో విషాద వాతావరణం నెలకొంది. ఈ సందర్భంగా మండల అధికారులు తహసీల్దార్ రాజు, ఎస్ఐ రవికుమార్, ఎంపీడీఓ రోజారాణి మండల ప్రజలకు వాగులు పొంగిపొర్లుతున్నప్పుడు వర్షాకాలం నేపథ్యంలో వాగుల్లో చేపల వేటకు వెళ్లొద్దని, ప్రాణాలకు ముప్పు ఏర్పడే అవకాశాలున్నాయని అధికారులు హెచ్చరించారు. గల్లంతైన యువకుడు నరేష్ కోసం నలభై ఎనిమిది గంటల పాటు నిరంతరంగా గాలింపు చర్యలు చేపట్టిన పోలీస్, రెవెన్యూ, పంచాయతీరాజ్ శాఖలకు మండలంలోని కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వజ్జ సారయ్య, నాయకులు, ప్రజలు అభినందనలు తెలిపారు. తీవ్రమైన వర్షాలు, వరద ప్రవాహం మధ్య కూడా ఆపకుండా గాలింపు కొనసాగించిన ఎస్ఐ రవికుమార్, తహసీల్దార్ రాజు, ఎంపీడీఓ రోజారాణి సహా అన్ని శాఖల అధికారుల సేవలను ఈ విషాద సమయంలో అధికార యంత్రాంగం స్పందించిన తీరును గ్రామస్తులు, నాయకులు గుర్తించి అధికారులను ప్రశంసిస్తూ స్థానిక ప్రజలు కృతజ్ఞతలు తెలిపారు.
ఇటు రమ్మని, మళ్ళీ అటు ఇటు పోతురు వాళ్ళు.
గిల్ల గడ్డ గిల్ల వస్తాను. ఇంటికాడికే.
ఎక్కుతా.